N double nine news కి స్వాగతం. జవహర్ నగర్ గాంధీనగర్ కాలనీలో ఉన్నటువంటి అత్యంత శక్తిగల శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ తల్లి గుడిని నాగపంచమి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి యొక్క దీవెనలు పొందారు. శ్రావణ మాసంలో ముఖ్యమైన పండుగల్లో ఒకటైన నాగపంచమి శుక్రవారం ఈ పండుగను ఎంతో వైభవంగా నిర్వహించుకుంటున్నారు. నాగపంచమి నాడు శివుడితో పాటు నాగదేవతను పూజిస్తారు. ఈ రోజున శివుడు పార్వతీదేవితో కలిసి కైలాస పర్వతంపై నివసిస్తారు. ఆ సమయంలో శివుడి కుటుంబంతో కలిసి సర్పదేవతను పూజించడం వల్ల శివభక్తులకు అన్ని రకాల సంతోషాలు కలుగుతాయి. పాలను బియ్యాన్ని సర్పదేవతకు సమర్పిస్తారు. నాగపంచమిలో ముఖ్యంగా కాలసర్ప దోషాన్ని తొలగించడానికి ప్రజలు శ్రావణ మాసంలో నాగదేవతను పూజిస్తారు.
అమ్మమ్మ అడుతుంది అది అది అంటుతుంది. ఇప్పుడే వేసి ఇప్పుడే.